హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు మొగలాయి చికెన్ కర్రీ చేశానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. ఇది రోటీస్లోకి చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. దీన్ని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ని చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. మసాలా కలుపుకుందాం. ఒక చిన్న కప్పు పెరుగు తీసుకోవాలి. అందులో ఒక స్పూను కాశ్మీరీ చిల్లీ పౌడరు, అలాగే కొద్దిగా పసుపు, ధనియాలు జీలకర్ర పొడి ఒక రెండు టీ స్పూన్లు. మనం చికెన్కి సరిపడగా క్వాంటిటీ వేసుకోవాలి మసాలా. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, పెద్ద టీ స్పూన్ అయితే ఒకటి, చిన్నదైతే రెండు వేయండి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ కసూరి మెతి పొడి, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి ఇవన్నీ బాగా కలపాలి. మిక్స్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మనం అన్నీ ముందుగా రెడీ పెట్టుకుంటే కర్రీ వండ వండడం చాలా త్వరగా అయిపోతుంది. ఈ కర్రీకి ఇలాగా మసాలా కలిపి రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పులు తీసుకోవాలి. అలాగే పాలు కూడా పోయాలి. నేను పాలల్లో నానబెట్టాను, మీకు చూపించడం కోసం విడిగా వేసాను. ఇలా పా పాలుని జీడిపప్పు రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకున్నాను. అందులో నాలుగైదు టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి రెండు ఉల్లిపాయలు. ఒక కేజీ చికెన్కి రెండు ఉల్లిపాయలు చాలా చిన్నగా కట్ చేయాలి. కర్రీలో మనకి ఆనియన్స్ కనపడకూడదు, అందుకని చాలా చిన్నగా చాప్ చేసుకోండి.
ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేస్తున్నాను. చికెన్ వేసి బాగా కలపాలి. బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. టెన్ మినిట్స్ బాయిల్ అవనివ్వండి. పది నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేయాలి. ఈ మసాలా గిన్నెలోనే కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ కూడా కర్రీలో వేయాలి. బాగా కలపాలి. మసాలా అంతా కలిసేటట్టు కలపాలి. కొద్దిగా వాటర్ పోసి ఉడికించాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి చికెన్ని. మూత పెట్టి ఉడికించండి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు, ten to fifteen minutes. Almost ఉడికిపోయింది. ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఈ ఉడుకుతున్నప్పుడే స్మెల్ చాలా బాగుంటుందండి. మనకి ఆ స్మెల్ చా ఒక డిఫరెంట్ అయిన స్మెల్ వస్తుంది. మనం రెగ్యులర్గా వండుకునే చికెన్ స్మెల్ కాకుండా ఈ మసాలాలన్నీ వేసిన స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేస్తున్నాను. వేసి బాగా కలపాలి. బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇప్పుడు సాల్ట్ చూసుకొని వేసుకోవాలి.
రెడీ అయిపోయిందండి. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేయడమే. మొగలాయి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రోటీస్తో తింటే చాలా బాగుందండి. చాలా టేస్ట్ అయితే సూపరు. అసలు ఆ రెస్టారెంట్ కంటే కూడా మనం ఇంట్లో చేసుకుంది ఇంకా బాగుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.